హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మిషన్ ఇదంతా క్లీన్ చేశానండి. వేసవికాలం కదా, డస్ట్ ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి ఇదంతా పట్టేసింది. ఇప్పుడైతే కాస్త తగ్గిందిలే. వడగాల్పులు వచ్చినప్పుడైతే ఇదంతా కూడా ఇదంతా కూడా పట్టేసి నల్లగా ఉంది. బ్రష్ ఒకటి తీసుకుని మొత్తం ఇదంతా కూడా క్లీన్ చేసాను. పర్లేదు, ఇప్పుడు బాగానే ఉంది. లోపల ఈ ప్లేట్స్ అన్నీ తీసేసి లోపల డస్ట్ కూడా క్లీన్ చేసి ఆయిల్ వేసాను. ఇంకా ఇప్పుడైతే అంత డస్ట్ అయితే పడదు, ఇంకా పైన మాత్రం తుడుచుకుంటే చాలు. సింపుల్ వర్కులు కొన్ని ఉన్నాయి కానీ కస్టమర్ ఇంకా బ్లౌజులు డిజైన్ అయితే సెలెక్షన్ చేసుకోలేదండి బ్లౌజ్కి. ఇంకా వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని అడగటం ఎందుకులే, వాళ్ళకి కావాల్సితే వాళ్ళే ఫోన్ చేస్తారులే అని చెప్పి నేను వాళ్ళని అయితే కదపటం ఆపేసి నా చీరల నా చీరల పని అయితే పట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది నా చీర కొనుక్కుని చాలా రోజులైందండి. దీనికి వర్క్ వేయాలనుకుంటున్నాను. శ్రావణ మాసంలో కొన్ని ఫంక్షన్స్ ఉన్నాయి, వెళ్ళాల్సినవి. ఇంకా ఇప్పుడే బ్లౌజులు రెడీ చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది. కానీ దీనికి బ్లౌజ్ అయితే ఇది వచ్చింది, బ్లూ కలర్ వచ్చింది. నా కలర్కి ఇది సూట్ అవదేమో అనిపిస్తుంది. ఇది ఆపేస్తాను, బ్లూ కలర్ ఆపేసి బార్డర్ పింక్ కలర్ ఉంది కదా, ఈ పింక్ కలర్ కూడా బాగానే ఉంటుంది బ్లౌజ్కి. ఇది తీసుకుంటాను. నా దగ్గరే తానుందండి. నేను పింక్ పింక్ ఒక రెండు షేడ్స్ తెచ్చిపెట్టుకున్నాను. కావాల్సినప్పుడు అయితే కస్టమర్స్ కూడా ఇస్తున్నాను. ఇంకా ఇదే మ్యాచ్ అవుద్ది లక్కీగా. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఇంకా దీన్నే తీసేసి ఫ్రేమ్ ఫిట్ చేసేస్తాను. ఫిట్ చేసేసి నా బ్లౌజ్ అయితే వర్క్ వేసుకుంటాను. ఇప్పుడు ఇలాంటప్పుడు వేసుకోకపోతే వేసుకోలేమండి. ఇంకా సీజన్ వచ్చిందంటే కస్టమర్స్ బట్టలే సరిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా వాళ్ళే వేయడమే సరిపోద్ది. ఇలాంటి అన్ సీజన్లోనే వేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నా బ్లౌజులు అయితే వేసేస్తాను. ఒక రెండు మూడు బ్లౌజులైనా వేసుకోవాలి. ఓకే అండి, ఫ్రేమ్ ఫిట్ చేసి నేను ఇప్పుడు వంట దగ్గరికి అయితే వచ్చేసాను. అన్నం వండాను. పొద్దున్నే టిఫిన్ వేసుకుని తినేసాము. ఇప్పుడు అన్నం వండాను. అలాగే కూర కూడా చేస్తాను. ఓ పక్కన పాలు కాగుతున్నాయి. కూరకైతే చిన్న చిన్న తునులు వచ్చినాయండి, ఆ తునులే తీసుకున్నాను. ఒకటే వాన కదా, బయటికి వెళ్ళడానికి అస్సలు లేదండి. మాకైతే రాత్రి నుండి ఒకటే వాన అయితే పడుతుంది. ఈ అన్నం కుండకైతే ఒక ప్రత్యేకత ఉందండి. ఆ ప్రత్యేకత ఏంటంటే, ఇది మమ్మల్ని వేరే కాపురం పెట్టినప్పుడు మా అమ్మ కొని తీసుకొచ్చిందండి ఈ అన్నం కుండ. అలాగే రెండు కూరదాకలు, అలాగే ఒక బింది, బకెటు, ఇంకా కొన్ని ఏవో వాళ్ళకి తోసినవి వాళ్ళ శక్తిని బట్టి కొన్ని తీసుకొచ్చారనమాట. ఇదైతే అప్పుడుదండి. అప్పుడు పిల్లలు చిన్న పిల్లలు కదా, ఇంకా అన్నం అయితే తక్కువ అన్నమే, అంటే చిన్న దాకలో చిన్న దాంట్లో వండేదాన్ని అనమాట, చిన్న గిన్నెలో వండేదాన్ని. ఇప్పుడైతే కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కదా, కొంచెం ఎక్కువ అన్నం వండాల్సి వస్తుంది. ఇది ఇప్పుడు వాడాల్సి వస్తుంది అనమాట.
ఒకప్పుడైతే మేము చాలా కష్టాలు పడ్డామండి. మా ఆయన్ని ఎవరూ పనిలో పెట్టుకునేవాళ్ళు కాదనమాట. నాకేమో చిన్నపిల్లలు, పనికి వెళ్ళడానికి వీలయ్యేది కాదు. అలా అలా కొన్ని సంవత్సరాలు గడిచింది. గడిచిన తర్వాత పిల్లలకి పిల్లలు స్కూల్కి వెళ్ళడం అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మాకైతే కొద్దిగా మంచి రోజులు వచ్చినాయి అని చెప్పాలి. ఈ రోజుల్లో ఇద్దరూ కష్టపడితేనే, భార్య భర్త ఇద్దరూ కష్టపడితేనే అంతంత మాత్రం అయిపోతుంది. ఒకప్పుడైతే మాకు ఇద్దరికీ కష్టపడడానికి వీలుండేది కాదనమాట.
ఎవరికైనా జీవితం కొన్ని పాఠాలు నేర్పిస్తుంది కదా. అవునండి, ఆ కష్టాల్లో మాకు కూడా కొన్ని పాఠాలు నేర్పించింది. తెలిసిన వాళ్ళని ఎవరినో అప్పు అడిగితే అప్పు కూడా ఇవ్వలేదు. అంటే వాళ్ళ దగ్గర ఉన్ డబ్బులు ఉండే మేము ఇవ్వలేమేమో అని చెప్పి ఇవ్వలేదు. చాలా మనసుకి చాలా బాధ అనిపించింది. అలాంటి కొన్ని చాలా ఆటుపోట్లు అయితే ఎదురైనాయండి. ఆ తర్వాత
కొద్ది కొద్దిగా డబ్బులు పోగేసుకుని ఇల్లు కట్టుకున్నాము. ఆ తర్వాత ఇంట్లో కావాల్సినవి కొనుక్కున్నాము. పర్లేదు, ఇప్పుడైతే పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళకి ఎక్కువ డబ్బులైతే సంపాదించి మూలనైతే పెట్టలేదు, కానీ వాళ్ళకి సరిపడా డబ్బులైతే సంపాదించగలుగుతున్నాము. అంటే వాళ్ళకి సరిపడా, అంటే చదువుకోవడానికి, అలాగే తినడానికి, బట్టలకి సరిపడా డబ్బులు అయితే సంపాదిస్తున్నామండి. ఓకే, పర్లేదు, ఇప్పుడైతే బాగానే ఉన్నాము. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.